మెదక్ జిల్లా మెదక్ మండలం మంబోజిపల్లి గ్రామ శివారులో ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి జాతర ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు తేదీ వరకు జాతర మహోత్సవాలు నిర్వహిస్తున్నట్టు ఆలయ పూజారి మల్లన్న స్వామి విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. ఈ నెల ఇరవై ఐదున ఆదివారం నాడు ఉదయం ఐదున్నర గంటలకు దిష్టి కుంభం, ఆలయ సంప్రోక్షణ, అక్కడున్న జ్యోతి ప్ర అఖండ జ్యోతి ప్రజ్వలన, బ్రహ్మ కలశ స్థాపన, గణపతి పూజ, నవగ్రహ పూజ అనంత స్వామి అనంతరం స్వామివారికి విశేషంగా గంగా యమున సరస్వతి పుణ్య నదుల జలాలతో ఏకాదశ రుద్రాభిషేకం సహస్ర బిల్వార్చన మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్వామివారి కళ్యాణోత్సవం అనంతరం అన్నదానం జరుగుతుందన్నారు. సాయంత్రం ఐదు గంటలకు స్వామివారికి బండ్లు తిరుగుట రాత్రి ఏడు గంటలకు స్వామివారికి రుద్రాభిషేకం బిల్వార్చన రాత్రి తొమ్మిది గంటలకు స్వామివారి ఒగ్గు కథ ఉందన్నారు. ఈ నెల ఇరవై ఆరు సోమవారం ఉదయం ఏడు గంటలకు స్వామివారికి పంచామృతాలతో సహస్ర పూర్వక రుద్రాభిషేకం శాస్త్ర సహస్ర బిల్వార్చన అగ్నిగుండం స్వామివారికి బోనాలు ఏడు గంటల రుద్రాభిషేకం బిల్వార్చన జరుగుతున్న రాత్రి తొమ్మిది గంటలకు మల్లన్న ఒక కథ చెప్పబడుతున్నారు. ఇరవై ఏడున మంగళవారం నాడు
పోదాము ఓన్లీ అంటే కలెక్టర్ ఆఫీస్ అవుతాయి.
రుద్రాభిషేకం రేణుక ఎల్లమ్మ బోనాలు చే మంత్రపుష్పం ఆశీర్వ ఆశీర్వచనం అనంతరం శాంతి మంత్రాలు తీర్థప్రసాద వితరణ జరుగుతుందన్నారు.
స్కూల్లో పిల్లలు ఉన్నారు.
ఈ కార్యక్రమాల్లో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని మల్లన్న స్వామి కోరారు.